राष्ट्रीय सैल्यूट, सलामी, चुस्त। सम्मान गार्ड।
పొందారు. 28 మరి ఈ యొక్క సందేశంలో వేడుకలు మనం జరుపుకుంటున్నారు. అంటే పసిపాప నుంచి ఇండియన్స్ ఎవరైనా హృదయాలు స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనడానికి ఇక్కడ రావడం అనేది చాలా ఆనందదాయకము. వారిని మరి వారి యొక్క యోగక్షేమం, వారి ఒంగోలు యొక్క యోగక్షేమాల్ని అడుగుతూ వారిని సత్కరించనున్నారు. ఏ రకంగా సీసీ కెమెరాలు అందజేస్తారు, ఇవన్నీ తెలియజేస్తూ అద్భుతమైనటువంటి ప్రదర్శన ఇచ్చారు. ఈ యొక్క శకటము స్త్రీ శక్తి పథకంగా వీక్షించి చేస్తున్నారు. వారి వెనక వైద్య ఆరోగ్య శాఖ వాటిలో ఎమర్జెన్సీ కవరింగ్ వెహికల్స్ వాటి మీద
और।
అండ్ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ ఏపీఆర్ కోరుతున్నాం. ZPH Alakurapadu, ఒక నిమిషం, ఒక నిమిషం. అలాగే ఈడీ బీసీ కార్పొరేషన్ గారు, డిఎంహెచ్ఓ గారు కె వెంకటేశ్వర గారు.
నేడు 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భంలో జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, న్యాయాధీశులకు, అధికారులకు, స్వచ్ఛంద సంస్థలకు, మీడియా ప్రతినిధులకు, ఆడపడుచులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇటీవల పహల్గాం ఉగ్ర దాడుల్లో ప్రాణాలు కోల్పోయినటువంటి వారికి అంజలి ఘటిస్తూ ఆపరేషన్ సింధూర్ను విజయవంతం చేసిన మన సైనికులకు అభినందనలు తెలియజేస్తున్నాను. పేదరికం లేని సమాజాన్ని నిర్మించడానికి, సమర్థవంతమైన పాలన సాగించడానికి గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ప్రతిష్టాత్మక కార్యక్రమాలు చేపడుతున్నారు. పేదరిక నిర్మూలన, మౌలిక సౌకర్యాల అభివృద్ధి, వనరుల సమర్థ నిర్వహణ, is of living అనే 4 అంశాలను ప్రధానంగా తీసుకొని ప్రతి నెల 1వ తేదీన పేదల సేవల మన ప్రభుత్వం అని దృఢ నిశ్చయంతో పెన్షన్ లబ్ధిదారులకు 4,000 రూపాయలు, దివ్యాంగులకు 6,000 రూపాయలు, దీర్ఘకాల వ్యాధిగ్రస్తులకు 10,000 రూపాయలు, 100% వైకల్యం ఉండి మంచానికి లేదా వీల్ చైర్కే పరిమితమైన వారికి 15,000 రూపాయల చొప్పున ఇప్పటి వరకు 2,84,966 మంది పెన్షన్ లబ్ధిదారులకు నెలకు 124 కోట్ల 95 లక్షల రూపాయల చొప్పున మొత్తం 1,749 కోట్ల 72 లక్షల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. రాష్ట్ర